అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏమంటే, గత రెండు వారాలుగా లోక్సభలో ప్రతిపక్ష నేత శ్రీ రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ కమిషను మరియు భారతీయ జనతా పార్టీ బీజేపీ ఇవి రెండు కుమ్మక్కయ్యి ఎలక్షన్ని హైజాక్ చేస్తున్నాయి. ఈ విషయమై మా దగ్గర ఒక పర్ఫెక్ట్ ప్రూఫ్ కూడా ఉంది, దాంతో పాటు వస్తున్నాము, ఆటం బాంబు పేలుస్తున్నామని రాహుల్ గాంధీ గారు ఎన్నోసార్లు చెప్పినారు గత రెండు వారాలుగా. అందులో భాగంగానే ఆగస్టు ఒకటి మరియు రెండో తారీఖున మమ్మల్ని కూడా ఢిల్లీకి పిలవడం జరిగింది. మేము కూడా అధిష్టానంలో వెళ్లి కలిసడం జరిగింది. ఆ రోజు కూడా ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు. బెంగళూరు నగరం, కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరు నగరంలో ఉన్న బెంగళూరు సెంట్రల్ ఎంపీ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న ఒకే ఒక నియోజకవర్గం, ఎమ్మెల్యే నియోజకవర్గమైన ఒక శాసనసభ నియోజకవర్గమైన మహదేవ్పురలో జరిగిన దారుణాన్ని ఆయన తెలుసుకోవాలని చెప్పి ఎలక్షన్ కమిషన్ని ఎలక్ట్రానిక్ మోడ్లో ఓటర్స్ లిస్ట్ ఇవ్వమని అడిగితే వాళ్ళు ఎలక్ట్రానిక్ మోడ్లో ఇవ్వడానికి ససేమిరా అని చెప్పి వాళ్ళు ప్రింట్అవుట్ ఇచ్చారు. ఆరు లక్షల చిల్లర ఓటర్స్ ఉన్నారు మహదేవ్పుర శాసనసభలో. ఆ ఆరు లక్షల చిల్లర ఓటర్స్ ఉన్న మహదేవ్పుర శాసనసభలోనే లక్షకు పైగా దొంగ ఓట్లు ఉన్నాయని చెప్పి రాహుల్ గాంధీ గారు ప్రత్యేకంగా పవర్ పాయింట్ ప్రెజెంటేషన్తో నిన్న జరిగిన సమావేశంలోనే చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు బెంగళూరులో ఒక బృహత్ ప్రతిభటన ర్యాలీ కూడా చేసినారు. ఆ ర్యాలీలో ఆ తర్వాత ఫ్రీడమ్ పార్క్ లో మీటింగ్ కూడా అరేంజ్ చేసినారు. ఆ మీటింగ్ లో రాహుల్ గాంధీ గారు ఖరాఖండిగా చెప్పడం జరిగింది, మహారాష్ట్ర అయితేనేమి, హర్యానా అయితేనేమి, కర్ణాటక అయితేనేమి, దేశవ్యాప్తంగా ఎక్కడెక్కడ అవకాశం ఉందో ప్రతి ఒక్క చోట దొంగ ఓట్లతోనే భారతీయ జనతా పార్టీ మళ్లీ అధికారంలోకి రాగలిగింది. కాబట్టి ఒక ఇరవై ఐదు ఓట్లు, ఒక ఇరవై ఐదు ఎంపీ సీట్లు తక్కువైనా ఈరోజు ఇండియా కూటమి ఖచ్చితంగా ఇండియా కూటమి అభ్యర్థి ప్రధానమంత్రి అయ్యే వాళ్ళు బీజేపీ పార్టీకి సంబంధించిన నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యే అవకాశం లేదు. కాకపోతే ఒక్క మహదేవ్పుర కాన్స్టిట్యుయెన్సీ గురించి తెలుసుకోవడానికి ఆరు నెలల టైం పట్టింది. ఎందుకంటే ఎలక్ట్రానిక్ మీడియాలో నా ఇమ్మని చెప్తే ఎలక్షన్ కమిషన్ ఇవ్వట్లేదు ఓటర్స్ లిస్టు. ఎందుకు ఇవ్వట్లేదంటే ఎలక్షన్ కమిషన్ కూడా తెలుసు, ఎలక్ట్రానిక్ మోడ్లో ఇస్తే చాలా ఈజీగా ఫైండ్ అవుట్ చేసేస్తారు. ఒకే ఇంట్లో ఎనభై మూడు ఓట్లు ఉన్నాయని చెప్పి కూడా రాహుల్ గాంధీ గారు తేల్చి సాక్ష్యాధారాలతో సహా బయట పెట్టడం జరిగింది. వన్ బెడ్రూమ్ హాల్ కిచెన్ లో ఎనభై మూడు ఓట్లు ఉన్నట్లు కూడా తేల్చి చెప్పడం జరిగింది. రీసెంట్ గా ఒక జర్నలిస్ట్ కూడా బీహార్లో ఒకే ఇంట్లో రెండు వందల అరవై పైగా ఓట్లు ఉన్నాయని చెప్పి, అది రకరకాల కులాలకు సంబంధించిన వాళ్ళ ఓట్లు ఒకే ఇంటి అడ్రస్ పైన ఉన్నాయి, ఇవి కూడా తప్పులు తడక అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి వీటన్నిటి గురించి పరిశీలించి చూస్తే దొంగ ఓట్ల ద్వారానే ఒకే ఒక్క నియోజకవర్గంలోనే, ఒక ఎం శాసనసభ నియోజకవర్గంలోనే లక్ష ఓట్లు దొంగ ఓట్లు ఉన్నాయంటే ఇప్పుడు మొత్తం దేశమంతా ఓట్ల లిస్టులో జల్లెడ పట్టాలంటే, వాళ్ళు ఇచ్చే హార్డ్ కాపీస్తో జల్లెడ పట్టాలంటే ఐదేళ్ళు ఆరేళ్ళు పడుతుందేమో. దాన్ని నిర్మూలించాలంటే ఎలక్షన్ కమిషను ఎలక్ట్రానిక్ మోడ్లో ఒక పెన్ డ్రైవ్లోనో ఒక హార్డ్ డిస్క్లోనో వేసి ఓటర్స్ లిస్ట్ ఇవ్వాలని చెప్పి మేము కూడా డిమాండ్ చేస్తున్నాము. రాయదుర్గం నియోజకవర్గంలో కూడా ఇలాంటి దొంగ ఓట్లు ఉండే ఛాన్సెస్ ఉంది కాబట్టి మేము ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సంఘానికి కూడా డిమాండ్ చేస్తున్నాము. ఎలక్ట్రానిక్ మోడ్లో ఒక పెన్ డ్రైవ్లోనో ఒక హార్డ్ డిస్క్లోనో మాకు రాయదుర్గం నియోజకవర్గానికి సంబంధించిన ఓటర్ లిస్ట్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే ప్రతి ఊర్లో ఒక బ్లడ్ బ్యాంక్ ఎలాగైతే ఉంటో ప్రాణాలు కాపాడుతుందో, అలాగే ఒక న్యాయవాదుల బ్యాంకు కూడా అవసరమవుతుంది. ఎలాంటి ఇక్కడ జరుగుతున్న అరాచకాలు, అక్రమాలు, ఇప్పుడు ప్రజెంట్ ఉండే ఎన్డీఏ ప్రభుత్వంలో జరుగుతున్న అరాచకాలు, అక్రమాలని మనము ఎదుర్కోవాలంటే ఒక న్యాయవాదుల బ్యాంకు కూడా అవసరమవుతుంది. కాబట్టి రాయదుర్గం నియోజకవర్గంలో ఉన్న న్యాయవాదుల్ని కలుపుకొని ఒక న్యాయవాదుల బ్యాంకును కూడా ఏర్పాటు చేయబోతున్నామని చెప్పి రాయదుర్గం కాంగ్రెస్ పార్టీ సగర్వంగా ప్రకటిస్తా ఉంది. ఎందుకంటే అణువణువున రాజ్యాంగాన్ని తుంగలో తొక్కుతున్నారు. రాజ్యాంగం మనకిచ్చిన ఒక ఆయుధం, ఒక బ్రహ్మాస్త్రమే ఓటు. ఆ బ్రహ్మాస్త్రాన్ని కూడా మనం వాడుకునే లేకుండా, ఒకవేళ మనం వాడినా కూడా తప్పుడు ఓట్లతో, దొంగ ఓట్లతో అధికారంలోకి వచ్చి మన పైన పెత్తనం చలాయిస్తున్న నాయకులందరికీ బుద్ధి ఎరిగేలాగా, కీలు ఎరిగేలాగా వాత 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 పెట్టాలంటే ఎలక్ట్రానిక్ మోడ్లో ఓటర్ ఓటర్ లిస్ట్ అంతా తీసుకోవాలి. దాన్ని మనం మొత్తం స్క్రూటినీ చేయాలి. అప్పుడు దొంగ ఓట్లను తొలగిస్తే మళ్ళా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అధికారంలోకి వచ్చే ఛాన్సెస్ ఉంటుంది అని చెప్పి నేను ఇందు మూలంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you, thanks.